హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, సమ్మర్ వచ్చింది కదండి, మ్యాంగోస్ అయితే బాగా వస్తున్నాయి. మనం ఇంటికి ఇలా మామిడి పళ్ళను తెచ్చినప్పుడు అలా కవర్తోని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాము. ఎప్పుడు కూడా మనం తెచ్చిన వెంటనే అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇవి ఎన్నో మందులు వేసి పండిస్తూ ఉంటారు. ఈ మామిడి పండ్లు పండడం కోసం ఎన్నో రకాల మందులు వేసి అయితే కాయలను పండిస్తూ ఉంటారండి. చూడండి, తెల్లగా ఈ విధంగా ఉంటాయి. పైన అయితే కొంచెం తెల్లగా బంకలాగా ఉంటుందండి. కొన్ని కాయలకైతే మామూలుగా నార్మల్ వాటర్తో కడిగేసి తిన్నామనుకోండి, నోరు అంతా కూడా పొక్కిపోతూ ఉంటుంది. ఎప్పుడు మామిడి పళ్ళు తెచ్చినా సరే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఒక బేషన్ తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు అండి, కళ్ళుప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోండి. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా అందరి ఇళ్లలో ఉంటుంది, వంట సోడా అని కూడా పిలుస్తాం కదా. దీన్ని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఈ నీళ్ళల్లో వేసేసుకోండి. ఇలా వంట సోడా, ఉప్పు, పసుపు అన్నీ మనం బేషన్లో వేసుకున్న తర్వాత చేత్తో అయితే బాగా కలుపుకోవాలండి. ఈ నీళ్ళల్లో ఉప్పు, వంట సోడా అన్ని కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో మనం ముందుగా తెచ్చుకున్న మామిడి పళ్ళన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడి పళ్ళు అన్ని వేసేసి కనీసం ఒక 20 నిమిషాలు అయినా సరే అలా వదిలేసేయాలండి. ఇలా ఉప్పు, పసుపు, అలాగే వంట సోడా ఈ నీళ్ళల్లో వేసి మనం ఈ మామిడి పళ్ళను క్లీన్ చేసుకోవడం వల్ల పైన ఉన్న ఏమన్నా కెమికల్స్ ఉన్నా కూడా అన్నీ కూడా చక్కగా రిమూవ్ అవుతాయండి. అంతేకాదండి, కాయలకు పైన కొన్ని బంకలాగా పట్టి ఉంటాయి, అవి కూడా చక్కగా పోతాయి. ఇలా ఒక 20 నిమిషాలు అలా వదిలేసేయండి. 20 నిమిషాల తర్వాత ఈ విధంగా చేత్తో రుద్దుతూ బాగా మనం మామిడికాయలను అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత కాయలన్నిటినీ కూడా ఈ నీళ్ళన్నీ మార్చేసేయాలి. ఈ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్ పోసుకొని మరొకసారి అయితే బాగా రుద్దుతూ వాష్ చేసుకోవాలండి. ఇవే కాదండి, మనం ఏ ఫ్రూట్స్ తెచ్చినా సరే డైరెక్ట్గా ముందే ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత పెట్టండి. చిన్నపిల్లలు ఉంటారు, మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి వాళ్ళకి తెలియదు కదా, డైరెక్ట్గా అలా తీసేసుకొని ఏదో ట్యాప్ కింద ఒకసారి అలా కడిగేసి తింటూ ఉంటారు. కాబట్టి ఇలా అయితే ముందే మనం క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే మంచిదండి. ఇలా నీళ్ళల్లో మరొకసారి కడిగిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడేం లేకుండా నీట్గా తుడిచేసేసి కాయలన్నిటినీ కూడా చక్కగా ఇలా ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, కాయలు అనేవి తొందరగా పాడవవు, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు కావాల్సినప్పుడు తీసుకొని తిన్నా కూడా ఏం కాదు. ఇవే కాదండి, గ్రేప్స్ కానీ ఇలా పపాయ కానీ ఏవైనా సరే తెచ్చిన వెంటనే ఇలా క్లీన్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మంచిదండి. ఇలా పసుపు, ఉప్పు ఇలా అన్నీ వేసేసుకొని చక్కగా క్లీన్ చేసి అయితే పెట్టుకోండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం సమ్మర్ వచ్చేసింది కదండి, కొంచెం గాలి తోలిందంటే కరెంట్ అనేది పోతూ ఉంటుంది.
అప్పుడు మనం క్యాండిల్స్ అనేవి వెలిగిస్తూ ఉంటాము. క్యాండిల్ ఇంట్లో ఉన్న ఎక్కడుందో కనిపించినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఏదైనా ఒక గాజు బౌల్ తీసుకొని ఇందులో అయితే స్టోర్ బియ్యం వేసానండి. ముప్పా వంతు వరకు స్టోర్ బియ్యం వేసుకొని పైన కొన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అంతా నువ్వుల నూనె వేసుకోవాలండి. తర్వాత ఇలా ఇయర్ బడ్ ఒకటి తీసుకొని చివరిలో ఒక కొంచెం చిన్న ముక్క అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండవ సైడ్ కూడా మనకి కాటన్ ఉంటుంది కదండి, కాటన్ ఉంటే లోపల స్టిఫ్గా నిలబడదు. దానికోసం అయితే చివరిని కొంచెం అయితే కట్ చేసుకున్నాను. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఇయర్ బడ్కి పైన ఈ విధంగా అయితే అప్లై చేయాలి ఆయిల్. తర్వాత మనం ఈ బియ్యంలో ఇలా ఇయర్ బడ్ని గుచ్చేసేసుకొని ఇలా వెలిగించుకున్నామంటే చక్కగా మనకి చక్కగా వెలుగుతుందండి. నేనైతే కనుక వెలిగించిన తర్వాత 1 అవర్ ఉంచాను, కంటిన్యూగా అలా వెలుగుతూనే ఉందండి. చూడండి చక్కగా వెలుగుతుంది. ఇంట్లో కరెంట్ లేనప్పుడు క్యాండిల్ ఇంట్లో కనిపించినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇయర్ బడ్ ఒకటి ఉంటే చాలండి, చక్కగా మనం ఇంట్లో క్యాండిల్ని అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా గంట పైన అయితే వెలుగుతుందండి. ఒకవేళ మనకి మధ్యలో కరెంట్ వచ్చింది అవసరం లేదనుకున్నప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని ఇందులో అయితే ఒక బాగా పండిన ఒక చిన్న టమాటాని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాని అయితే కట్ చేస్తున్నానండి. ఇలా మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా పైన కొంచెం కారం వేసుకోవాలండి. బాగా స్పైసీగా ఉన్న కారం అయితే రెండు వైపులా కూడా అటు కొంచెం ఇటు కొంచెం ఈ కట్ చేసుకున్న టమాటాల పైన అయితే వేసేసుకోవాలి. ఇలా బాగా స్పైసీగా ఉన్న కారం వేసుకోండి. తర్వాత దీనిపైన మనం పంచదార వేసుకోవాలండి. ఇది ఎందుకు అంటే మీకు చెప్తాను. మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉండి అసలు పిల్లలవి బుక్స్ కానీ లేదా ఇంట్లో ఉన్న బట్టలు కానీ అన్నీ కూడా కొట్టేసి ఆగమాగం చేస్తుంటాయి. మనం ఏమైనా సరే కొన్ని కెమికల్స్ తెచ్చిపెట్టామనుకోండి, అవి తిని ఇంట్లోనే అయితే చనిపోతాయి. అవి చనిపోయినాయి అంటే అవి కాదండి, ముందు మనమైతే ఆ స్మెల్కి ఇంట్లో అయితే ఉండలేము, బాగా స్మెల్ వస్తూ ఉంటాయి. తర్వాత మనం చూసుకొని ఎక్కడ ఉన్నాయో అని చూసి తీసేయాల్సి ఉంటుంది. అలాంటి పని లేకుండా ఇలా ట్రై చేయండి. ఇలా టమాటాని కట్ చేసి కారం వేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం పంచదార వేసుకోవాలండి. ఇంట్లో ఎక్కువైతే మీకు ఎక్కడ ఎలుకలు ఎక్కువగా ఉన్నాయో అనుమానంగా ఉందో అక్కడైతే కనుక ఇలా తీసుకొని ఈ టమాటా పీస్ని అక్కడ పెట్టేశారనుకోండి, టమాటా అలాగే పైన ఉన్న పంచదార తినటం కోసం అయితే ఎలుకలు అనేవి దగ్గరకు వస్తాయండి. ఇవి తిన్న తర్వాత కారం ఉంది కదండి, అవి మంటగా బాగా మంటగా ఉండి ఇంకా మన ఇంటి దరిదాపుల్లో కూడా రావండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అసలు ఈ ఎలుకలతో చాలా మంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి.
ఈ వంట సోడా అయితే అందరి ఇళ్లలో ఉంటుంది కదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అనేది బౌల్లో వేసుకోండి. తర్వాత ఇందులో తగినంత కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఇలా చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కొబ్బరి నూనె అలాగే వంట సోడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది మనకి కొంచెం లిక్విడ్లా అయితే ఇలా కలుపుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలా మందికి మోచేతుల కింద, అలాగే మోకాళ్ళ దగ్గర, అలాగే కాలు దగ్గర గిలకలు ఉంటాయి కదండి, అక్కడ నల్లగా మచ్చల్లా పడిపోయి ఉంటాయి. ఎన్నెన్నో క్రీమ్స్ వాడినా కూడా అవి అయితే అస్సలు పోవండి. అలాంటప్పుడు కనుక ఇలా ట్రై చేయండి. ఇలా వంట సోడా కొబ్బరి నూనె రెండు కూడా బాగా కలిపేసిన తర్వాత ఇలా కొంచెం ఈ మిశ్రమం తీసుకొని ఎక్కడైతే మనకి నల్లగా మచ్చల్లా ఏర్పడినాయో ఆ ప్రదేశంలో ఇలా రుద్దామనుకోండి. నైట్ పడుకునే ముందు ఇలా ఒక 5 నిమిషాలు బాగా మర్దనలా చేసుకుని అలా వదిలేసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత కడిగేసేయండి చల్లటి నీటితో. ఇలా తరచూ ఇలా చేయడం వల్ల మనకైతే ఆ మచ్చలు అనేవి త్వరగా తగ్గిపోతాయండి. ఎప్పటి నుంచో పేరుకుపోయి చాలా మందికి అయితే మోచేతుల కింద, మోకాళ్ళ కింద ఇలా మచ్చల్లా ఏర్పడతాయి. అలాంటి వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం బట్టలు ఉతికేటప్పుడు ఇలాంటి సోప్స్ని వాడుతూ ఉంటాము. ఇలా వాడంగా వాడంగా చివరికి వచ్చిన తర్వాత ఇలా ముక్కలు అయిపోతూ ఉంటాయండి. అలాగే మనం స్నానానికి వాడే సోప్స్ కూడా చివరి అరిగిపోగా ఇలా ముక్కలైన తర్వాత వీటిని ఇంకా ఎందుకు వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడు కూడా ఇలా చివరిగా వచ్చిన ముక్కల్ని అయితే అస్సలు పడేయకండి. ఇలా చెక్కు తీసుకునే గ్రేటర్లు ఉంటాయి కదండి, దాంతో తురుముకుంటే మనకి చక్కగా సన్నని పౌడర్ లాగా వస్తుందండి. మనం పెద్ద దాంతో గ్రేటర్తో తురిమామనుకోండి బాగా పెద్దగా వస్తుంది. ఈ సోప్ కరగడానికి మనకి టైం ఎక్కువ పడుతుంది. కాబట్టి ఇలా చిన్నని గ్రేటర్తో అయితే ఇలా తురుముకోవాలండి సోపుల్ని. ఇలా చిన్న చిన్నవి అయిన తర్వాత ఇంకా ఎందుకు పనికిరావు అని చెప్పి మనమైతే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను తీసుకున్న ఈ సోప్ని అయితే ఈ విధంగా అయితే పౌడర్లా తురుముకున్నాను. ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా కూడా ఏం కాదండి. లేదంటే మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. చాక్తో కట్ చేస్తే మనం ఇవి వాటర్లో కరగడానికి టైం ఎక్కువ పడుతుంది. కాబట్టి మనకి త్వరగా కరిగిపోవాలంటే ఇలా అయితే సన్నని పౌడర్లా తురుముకోవాలి. ఇలా చూడండి, నేను ఇక్కడ రిన్ సోప్ అయితే ఇలా తురిమేసాను. తర్వాత సంతూర్ సోప్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా అయితే ఇలా అయితే తురిమేస్తున్నాను. ఇందులో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, ఏం కాదండి, అవి కరిగిపోతాయి. చూడండి, ఇంకా ఇక్కడైతే నేను రిన్ సోప్ అలాగే సంతూర్ సోప్ ముక్కలను అయితే ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్తో పెద్ద గ్లాస్ వరకు అయితే నీళ్ళను పోసుకుంటున్నాను. ఈ వాటర్ కొంచెం మరిగితే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెను అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా తురుముకున్న సోప్స్ ఉన్నాయి కదండి, వాటిని అయితే మనం ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల మనకి తొందరగా అయితే కరిగిపోతుందండి.
ఇలా వేడి నీళ్ళలో వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోండి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి. సోప్ని మనం కట్ చేసి వేసామనుకోండి కరగడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇలా సన్నగా తురిమి వేసాం కాబట్టి మనకి నీళ్ళు అనేవి చల్లారేలోపు చక్కగా మనకి సోప్ అంతా కూడా కరిగిపోతుందండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా సోప్ అంతా కూడా మనకి చక్కగా అయితే కరిగిపోయింది. అయినా కూడా ఒకసారి అయితే మనం వడకట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ ముక్కల్లా ఉంటాయి కాబట్టి ఒకసారి వడకట్టుకోవాలి. ఏదైనా ఒక గిన్నె తీసుకొని పైన టీ ఫిల్టర్ పెట్టేసేసి ఈ విధంగా అయితే వడపోసుకోవాలి. మన ఇంట్లో ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్ లిక్విడ్ లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న సోప్ ముక్కలతో అయితే ఇలా మనం లిక్విడ్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏదైనా ఇలా ఎంటీ బాటిల్స్ ఇంట్లో చాలా ఉంటూనే ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకొని మనం వడపోసి పెట్టుకున్న ఈ లిక్విడ్ని అయితే ఈ వాటర్ బాటిల్లో అయితే పోసేసుకోవాలి. చూడండి, మనకి ఇలా వేస్ట్గా పడేసి ఈ ముక్కలతో మనం ఇలా ఒక లిక్విడ్లా తయారు చేసుకున్నామంటే ఒక వారం రోజుల వరకు అయితే మనం వాషింగ్ మిషన్లో అయితే వాడుకోవచ్చండి. మళ్ళీ వేరేగా లిక్విడ్ కొనే పని లేకుండా వేస్ట్గా పడేసే ఈ సబ్బు ముక్కలతో అయితే మనం ఇలా ట్రై చేయవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. కనీసం 5 are 6 days అయినా సరే మనకి ఈ లిక్విడ్ అనేది వస్తుందండి. కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత, వేడి అనేది లేకుండా చల్లారిన తర్వాత ఇలా అయితే ఒక బాటిల్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఎలా యూస్ చేయాలో కూడా మీకు చూపిస్తానండి. మనం వాషింగ్ మిషన్ టైం అనేది సెట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడైతే మనం ఈ లిక్విడ్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ఎంత టైం కావాలో అంత పెట్టుకున్నాం కదండి, చక్కగా బట్టలను అయితే వాష్ చేసుకోవచ్చండి. కొంతమంది ఈ లిక్విడ్లో సాల్ట్ అలాగే కంఫర్ట్ వేస్తూ ఉంటారు. సాల్ట్ ముందే వేసామనుకోండి మిషన్ అనేది త్వరగా పాడయి రస్ట్లా పట్టేస్తుంది. కాబట్టి సాల్ట్ అనేది వేయకపోవడం మంచిదండి. అలాగే కంఫర్ట్ అప్పుడు వేయకుండా ఒక 20 మినిట్స్ అయిన తర్వాత కనుక ఇలా కంఫర్ట్ వేసుకున్నాం అనుకోండి, మనం బట్టలు అనేవి మంచి స్మెల్తో ఉంటాయి. ముందే కంఫర్ట్ వేసేస్తే ఈ బట్టలు వాష్ అయ్యేటప్పుడే ఆ కంఫర్ట్ అంతా కూడా వాటర్తో పాటు బయటకు అనేది వెళ్ళిపోతుందండి. కాబట్టి మిషన్ అనేది 20 మినిట్స్ అలా ఉన్నప్పుడు ఒక 1 ప్యాకెట్ వరకు కంఫర్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఈ విధంగా పపాయ అనేది తెచ్చుకుంటూ ఉంటాము బయట. తెచ్చుకున్నప్పుడు చూడండి, ఒకవైపు బాగా ఈ విధంగా పండి ఉంటుంది, ఒకవైపు ఏమో బాగా పచ్చిగా ఉంటుంది. మనం అలా కట్ చేసి తిన్నాం అనుకోండి, పచ్చిగా ఉన్న వైపు తిన్నాం అనుకోండి, నోరంతా కూడా పొక్కిపోతూ ఉంటుంది. అలా కాకుండా కాయంతా సమానంగా ఉండాలంటే శుభ్రంగా ఈ విధంగా ఉప్పు పసుపు నీటిలో కడిగిన తర్వాత మనం తడేమి లేకుండా నీట్గా అయితే తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత చూడండి, ఇక్కడ పపాయ కింద వైపున బాగా పండింది, పై వైపున అయితే బాగా పచ్చిగా ఉంది కదండి. పై వైపున కూడా బాగా కాయ అనేది పండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని పపాయాను మధ్యలో పెట్టేసుకోవాలి. న్యూస్ పేపర్ మధ్యలో పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మధ్యలోకి ఈ విధంగా చుట్టేసుకోవాలండి. ఇలా అంతా కూడా పపాయ అంతా కవర్ అయ్యే విధంగా ఇలా న్యూస్ పేపర్ని చుట్టుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత ఏదైనా వెడల్పుగా ఉన్న బాక్స్ అయితే తీసుకోవాలి. ఇలాంటి బాక్స్ తీసేసుకొని మనకి పపాయ పట్టే విధంగా ఉండే బాక్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాక్స్లో అయితే మనం పేపర్లో చుట్టి పెట్టుకున్న పపాయాన్ని పెట్టేసేసి మూత పెట్టి ఒక నైట్ అంతా అలా ఉంచేసామనుకోండి, తెల్లారేసరికి పపాయ అనేది చక్కగా పండుతుందండి. అసలు పచ్చిదనం అనేది ఉండదు. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen channel అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.